Welcome to Shiva date YouTube channel. Friends, మనం ప్రతి సోమవారం జరిగేటటువంటి రైతుల మార్కెట్లో సేద్య గిత్తల రేట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇదే లాస్ట్ వీడియో 2025లో చూసుకోవచ్చు. ఇదే లాస్ట్ వీడియో. ఇవి వచ్చేసి సేల్ అయిపోయినాయి. ఇవైతే ఏం చెప్పినా?
1.20 చెప్పిన.
1.20. ఎవరు?
ఎర్రగుంట.
అరగుంట. వాయి కలిసానా? వాయి కలిసానా? నంబర్ ఉందా? నంబర్
నెంబరా?
చెప్పు.
నెంబర్ అంటే చెప్పు.
80 74 911 685.
80 74 911 67. చూసుకోవచ్చు. మళ్ళీ కావాల్సి వస్తే మాట్లాడుకోండి. మరి చూడొచ్చు.
మళ్ళీ అదే నానంటాను కదా, లంజ కెట్ట శాతం ఉంటుంది, అక్కడ ఉంటుంది వస్తాము.
చూడొచ్చు రైతులు మార్కెట్ కిలారి జత.
నీకే శాఖ అవి పదులు చేయాలి పదులు చేయాలి అంటావు కదా. ఇప్పుడు 86 తీసుకున్నావు, నాకు 90 గట్టేసి నువ్వు సంస్కారం తీసుకుని వ్యాపారం బేరం తీసుకో.
ఏం చెప్పినా?
ఇవే 75 5.
70 75. నంబర్ చెప్పు.
97 40 311 874.
97 40 311 874. రేటు 75.
అది కూడా మెత్తగా అయింది కూడా తెచ్చినది కూడా అంత మన చూసేస్తే అంత నల్ల తుప్పడ పడింది.
చూసుకోవచ్చు. మళ్ళీ అదే నెంబర్కి అయితే కాల్ చేయండి. రేట్ వచ్చేసి చెప్తున్నాడు. ఇవి వచ్చేసి 1 lakh చెప్తున్నాడు. ఇవి రెండు వచ్చేసి. సరేనా? ఇది ఒకటే అదే కదా.
ఒకటే ఉండదప్ప, బాగా రెండు తెచ్చి
ఏం చెప్పినా అన్న?
55 చెప్పిన.
55. పోతుంది ఏడా ఇది? నంబర్ చెప్పనా?
94 80 99 99 82.
94 80 99 99 82. ఎక్కడ పోతుంది? లెఫ్ట్ రైట్ ఎక్కడ సైడ్ పోతుంది?
రెండు పోతాయి.
రెండు దిక్కులా? Two sides.
ఏం చెప్పాడు అది? 85. అదే నంబర్ సేమ్ ఫ్రెండ్స్, చూసుకోండి. అదే నెంబర్కే కాల్ చేయండి కావాల్సి వస్తే. ఈ గిత్త కూడా ఏం చెప్పినా? 110.
లేరా పడికెళ్ళి లేదా?
ఈరోజు అయితే వ్యాపారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు. ఎంత కాయినది?
ఇంకా చూస్తుంటారు,
ఎంత కడుగుతుండ్రు?
ఇంకా అడగలేరు.
వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. మీరు ఒక గిత్త ఇది కొంచెం సెల్ అయిపోతుంది. పట్టుకో. ఇవి ఇక్కడ అయితే యజమాని లేడు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. గిత్తలు వచ్చేసి మంచిగా కలిసిన ఈరోజు.
అంతే కదా.
ఏం చెప్పినా? ఎంత చెప్పినా?
45 45.
45. నంబర్ చెప్పను, mobile number.
Mobile number 99 72 47 5 0 1.
99 72 47 5 0 1. ಎರಡು సైడ్ ಹೋಗುತ್ತಾ? చూసుకోవచ్చు, రెండు సైడ్ పోతుంది గిత్త.
ಎರಡು ಸೈಡ್.
అదే అదే రెండు సైడ్లు పోతున్నారు గిత్త. నంబర్ అదే కన్నులు చెప్పండి, ఏమనుకోకండి, చూసుకోండి. గిత్త మంచిగా ఉంది, రెండు సైడ్లు పోతుంది. వాయి కలిసిన గిత్త. మీకు కాంటాక్ట్ కావాలంటే రేట్ ఖర్చు పెడితే తీసుకోండి, ఉంటే వీళ్ళ దగ్గర ఉంటే తీసుకోండి.
16 వందలు పెట్టాం కూలే.
చూసుకోవచ్చు.
పక్కన 11 గంటలు తోలుతున్నా బాగా రుమ్మైన నిద్ర ఎక్కలేదు.
<laughs> ఏం చేస్తారు?
1.35 ಹೇಳ.
1,05,000. Sorry friends, 1,35,000 చెప్తున్నాడు. ఇక్కడ సేల్ అయిపోతున్నాయి గిత్తలు. మొత్తం నంబర్ ఇయ్యరు.
अरे चापो होटलो सही है। गाड़ी कहाँ छोड़ा?
1,35,000, 1,35,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి గిత్తలు వచ్చేసి వారికి తెలిసిన గిత్తలు. నంబర్ అయితే లేదంటున్నారు యజమాని.
दिखा तो।
ఉన్నావా ఫైవ్?
ఉండవు.
ఎంత చెప్పినావునా? ఎಷ್ಟೇ?
130, 135.
135. ఎవరు?
ಯಾರಲ್ಲಿ?
గార్లది. బాగా కలిసి ఉన్నాను.
లేదా నాలుగు నాలుగు బండ్లు.
నాలుగు బండ్లు.
నాకు నక్కల, నాకు నక్కల. అయ్యి మూడు నుంచి కూడా
చూడండి, నాలుగు బండ్లు అంటే ఎద్దులు మనకి నక్కనక్కల్లో నాలుగు బండ్లు. నంబర్ చెప్తావా?
నంబర్ చేస్తే.
లే, నంబర్ అయితే లేదంటున్నాడు. చూడండి, రేటు బాగుంది గిత్తలు, నాలుగు బళ్ళ గిత్తలు. ఇది వచ్చేసి సేల్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎంతకని తెలియదు, సేల్ అయిపోయింది. ఇక్కడైతే రైతుల మార్కెట్కి అయితే మంచి మంచి వస్తున్నాయి ఇప్పుడైతే. నిన్నటికి మొన్నటికి ఇదే అంతా బాగా వస్తుంది.
45 చెప్తాడు.
వచ్చేసి
40ರೊಳಗೆ.
ఇది వచ్చేసి 35 వరకు అయితే అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్.
ಕರಂದ್ ಅಂತ ಹೇಳಿ, ಇದೊಂದು ಹೇಳ್ಬೇಡ.
ఇది కూడా సేల్ అయిపోయిన గిత్తే, ఎంత సేల్ అయిందో తెలియదు. 2025లో ఇదే లాస్ట్ వీడియో అండి. ప్రతి సోమవారం జరుగుతున్నటువంటి రైతుల మార్కెట్లో ఇదే లాస్ట్ వీడియో ప్రతి సోమవారం.
ನಾನು ಯಾರು ಅಮ್ಮಿಲ್ಲ ಮಾತಲ್ಲ.
ఎత్తేదా?
ಒಂದು 10 ಹೇಳಪ್ಪ.
110. ఎవరు?
ಎಂಬುದು ಆ ಕಡೆ ಮುಗ್ತಿಲ್ಲಪ್ಪ.
ముక్తాలు. 1,10,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి యజమాని దగ్గర నంబర్ లేదంటున్నారు. చూసుకోవచ్చు, రెండు గిత్తలు.
ಯಾವುದು?
ಎಷ್ಟು ಹೇಳೋಣ?
ఇవి 1.25.
1.25, 1,25,000 ప్రైస్ చూసుకోవచ్చు. నంబర్ ఇతని దగ్గర కూడా నంబర్ లేదు. మొన్ననే చూసాము మన సోమవారము. చూసుకొని పోయి ఈ గిత్తలో యజమాని వచ్చేటప్పుడు మనం నంబర్ కనుక్కున్నాం. ఇది ఒకటి. ఇవి ఈ గిత్తలు నంబర్ ఇస్తారు. ఇప్పుడు చూసుకోండి, మీకు నచ్చితే కాంటాక్ట్ కండి, ఫోర్స్ఫుల్గా చేయకండి. యజమాని అమ్మాడంటే మాత్రం మీరు మరి మళ్ళీ కాల్ చేయకండి. చూసుకోండి. సంతకైతే ఈరోజు మంచిగా కలిసే సంతలో ఎద్దులు ఒంగోలు కానీ క్లియర్ కానీ అన్నీ బాగానే కలిసాయి. 2025లో ఇదే లాస్ట్ వీడియో అండి, చూసుకోవచ్చు.
అడగల సరైన మాట అడిగితే పట్టిస్తాను. 64 కోసం నువ్వే చెప్పు. చెప్తు కదా, 6 పట్టుకుంటావా? 76 పట్టుకుంటావా?
చూడొచ్చు ఫ్రెండ్స్, మళ్ళీ నంబర్ అయితే ఇస్తాడు యజమాని. ఓకే, సంత కాల్ చేయండి.
ఎంత చెప్పిండు?
ఇక ఒకటి ఐదు చెప్పు.
1.5. ఇవే 1.15.
అవి ఒకటి 15 చెప్పు.
నెంబర్ చెప్పు.
63 63 38 51 44.
63 63 38 51 44. 2 సార్లు పోతాయి.
రెండు దిక్కులు.
ఎన్ని బండ్లు అవి?
ఇవి ఆ కడలు సెవెన్ చేస్తా.
కడాలు సార్ అవి?
అన్నీ ఇవి.
అన్ని బండ్లు కడాలు లేసారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్, మనం చూసుకోండి. రైట్, ఇదైతే వ్యాపారం అయితే నడుస్తుంది ఫ్రెండ్స్.
ఎంత అది? ఎంత అది? మాట ఇచ్చేది.
95,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 4 బండ్ల గిత్తలు వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ. ఇవి సేల్ అయిపోతాయి ఇక్కడ. మీకు ఈ గిత్త కావాలంటే అప్పుడు నెంబర్ చెప్పాడు కదా, అదే నెంబర్కి కాల్ చేయండి. ఇవి ఇక్కడ సేల్ అయిపోతాయి ఇక్కడ. అంతైతే అన్ని చూపించాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. మరి మీకు ఏం చెప్పాను?
అవి అవి ఒకటి ఇచ్చాను ఇచ్చాను ఇసలు ఒకటే, ఇది ఒకటి ఇచ్చేది.
ఏ రెండు ఎంత చెప్పినా? ఇది ఒకటి ఏం చెప్పాడు?
65 చెప్పినాను.
65. ఎన్ని బండ్లు?
రెండు
రెండు. నంబర్ ఉందా? నంబర్ చెప్పనా?
ఉంది. నంబర్ నాకు తెలియదు.
తెలియదా? వద్దులే. సింగిల్ గిత్త, రెండు పళ్ళ గిత్త ఉంది ఫ్రెండ్స్. మరి ఇక్కడ సేల్ అయిపోతే గిత్త ఇది. ఈ రోజుకైతే మార్కెట్ తింటే చూసుకోవచ్చు. ఈ రోజుకైతే అన్ని కవర్ చేసి అనుకుంటున్నాం లేరు జాతి బస్సుల్లో. మనకి 2025లో ఇదే లాస్ట్ వీడియో అండి. మళ్ళీ ఒక్క సంవత్సరం అందరికీ advance happy new year friends. మళ్ళీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. సారీ, తెలుగు సరిగా రాదు, ఏమనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. మళ్ళొక కొత్త సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికి మరొకసారి advance happy new year. Thank you for.